హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను కర్రీ పాయింట్ స్టైల్ చికెన్ గ్రేవీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చికెన్ గ్రేవీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ గ్రేవీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కాక, ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయిందండి. ఇప్పుడు నేను ఒక బిర్యానీ ఆకు ఈ ఆయిల్లో వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఇలా బిర్యానీ ఆకు వేసుకుంటే చికెన్ కర్రీ బాగుంటుందండి, చికెన్ గ్రేవీ. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. నేను ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్నాను, ఆ ముక్కలు వేస్తున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే చికెన్ గ్రేవీ కొరకు నేను కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా కొబ్బరిని పౌడర్ చేసి పెట్టుకుని ఆ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరిని గ్రైండ్ చేసైనా మీరు వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నానండి గ్రేవీ కోసం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే టమాటో ప్యూరీని యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టమాటోల్ని బాగా గ్రైండ్ చేసుకొని ఆ మిక్చర్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే ఫుల్ గ్రేవీగా ఉంటుందండి. ఈ గ్రేవీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ అండ్ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు ఈ టమాటో ప్యూరీని వేసాం కదండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దామండి. తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడకనిద్దాం. ఇప్పుడు గ్రేవీ బాగా కుక్ అయిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అలా ఉడకనిద్దామండి. 1 మినిట్ అలా ఉడకనిచ్చిన తర్వాత ఇందులోనే నేను ఒక 300 గ్రాముల చికెన్ పీసెస్ తీసుకున్నానండి. ఆ చికెన్ని ఇందులో ఈ గ్రేవీలో యాడ్ చేస్తున్నానండి. ఇలా చికెన్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి.
చూడండి ఎంత ఆయిలీ ఆయిలీగా వచ్చిందో. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి, గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎంతో రుచికరమైన curry point style chicken gravy ready అయిపోయినట్లేనండి. ఈ చికెన్ గ్రేవీ చపాతీలో కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.